Chandrababu Naidu గారు లడ్డు విషయంలో జంతు కొవ్వు కలిసిందని ఒకరోజు అన్నాడు, బాత్రూమ్ కెమికల్స్ కలిసిందని ఒకరోజు అన్నాడు. దానికి చంద్రబాబు నాయుడుకి నోటీస్ ఇస్తారా? చంద్రబాబు నాయుడు దగ్గర ఏం ఆధారాలు ఉందా సేకరిస్తారా? ఏ ఆధారాలు అంటే చంద్రబాబు నాయుడు గారు లడ్డు విషయంలో ఈ విధంగా మాట్లాడారు. కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమానమైనటువంటి ఓటు హక్కు కల్పించింది. కాబట్టి ముఖ్యమంత్రి అంటే ఆయనకు 10 ఓట్లు లేవు, సాధారణంగా ఉండేటువంటి పేదవాడికి ఓటు ఒక ఓటుతో సరిపెట్టడం లేదు. ప్రతి ఒక్కరికి ఉండేది ఒకే ఓటు హక్కు, ఒకే విలువైనటువంటి ఓటు హక్కు, ఒకే విధంగా బ్రతికేటువంటి స్వేచ్ఛ. కాబట్టి ఒకే విధంగా ప్రశ్నించేటువంటి హక్కు, ఒకే విధంగా మాట్లాడేటువంటి వాక్ స్వాతంత్రం. ఈ రోజు మీరు మాట్లాడితే మొట్టమొదట ఈ దేశాన్ని, ప్రపంచంలో ఉండేటువంటి భక్తుల మనోభావాలందరినీ దెబ్బతీసి గాయపరిచినటువంటి తిరుమల తిరుపతి లడ్డు విషయంలో చంద్రబాబుకు నోటీసులు ఇవ్వాలి. మీరు చంద్రబాబు దగ్గర వివరణ తీసుకోవాలి, మీరు ఏ విధంగా ఏ ఆధారాల ప్రకారం మాట్లాడారని చెప్పాను నేను. అటువంటిదన్నీ మర్చిపోయి ఏదైనా చిన్న చిన్న సంఘటనలు ఉంటే మీరు ఓయమ్మా నోటీసులు ఇచ్చేసాను అనగానే కొన్ని పాపం కొన్ని ఛానల్స్ కాకాని గోవర్ధన్ రెడ్డికి షాకు. ఏమి షాక్? నాకు రోజు ఇచ్చేదే కదా, కొత్తగా ఇచ్చే షాక్ ఏముందా? నాకేం షాక్ ఏం లేదా? బాగున్నానే మనిషినా, నేనే షాకు గురి కాలేదా? అమ్మ ఇంకొక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎదురు దెబ్బ. ఏడ తగిలింది ఎదురు దెబ్బ? ఏముంది ఎదురు దెబ్బ తగలడానికి? అరే అరే, మీడియా అర్థం చేసుకోవాల్సింది, ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సింది, పోలీసు వ్యవస్థ అర్థం చేసుకోవాల్సింది. ఈ ఎదురు దెబ్బలకి, ఈ షాకులకి భయపడే వాళ్ళని అయితే ఎప్పుడో రాజకీయాలు వదిలిపెట్టి పారిపోయి ఉండేటువంటి వాడిని. ఆ ధైర్యం ఉంది కాబట్టి మా నాయకుడు మాకు ఇచ్చినటువంటిది ఏంటంటే వారసత్వంగా చాలా మంది అంటారు ఈ కుటుంబానికి వాళ్ళ నాయన వారసత్వం ఇచ్చాడని. మా నాయకుడు మా అందరికీ నాయకులకి కార్యకర్తలకు ఇచ్చినటువంటి వారసత్వం ఏదన్నా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది అంటే గుండె ధైర్యం, దమ్ము ధైర్యంతో ముందుకు పోయేటువంటి ఆత్మవిశ్వాసం. ఏ రోజైతే మనం ప్రశ్నిస్తామో, మనం తిరగబడతామో పోలీసులు తోక ముడుచుకుని పారిపోతారు. చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం తోక ముడుచుకుని వ్యవహరిస్తుంది. అలా కాకుండా విభజించు పాలించు అన్నట్టుగా వాడిని అరెస్ట్ చేస్తే మనకేమిలే, వీళ్ళని అరెస్ట్ చేస్తే మనకేమిలే అనుకోకుండా ఈరోజు నాకు నోటీసు ఇచ్చినప్పుడు కోవూరు నియోజకవర్గం కావచ్చు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం కావచ్చు, ఏ విధంగా అయితే మీరు స్పందించారో నేను ఆశించేది భవిష్యత్తులో మన చిన్న కార్యకర్తకి, చిన్నపాటి కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎక్కడన్నా నష్టం జరిగినా, కష్టం వాటిల్లినా వెంటనే మనం ఇదే స్థాయిలో స్పందించడం మొదలు పెడితే పోలీసు వ్యవస్థ అనేటువంటిది నిజాన్ని గ్రహిస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది అనేటువంటిది అర్థం చేసుకుంటే ఎవరి జోలికి వచ్చేటువంటిది. కాబట్టి ఈరోజు ప్రభుత్వంలో పోలీసులు మనల్ని కాపాడరు.